నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అఖిల భారత ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా R and B minister B C Janardhan Reddy గారు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, చీఫ్ విప్ గారు జీవి ఆంజనేయులు గారు, పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు నియోజకవర్గ ప్రజలు, ఉమ్మడి కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు డాక్టర్ అరవిందరావు గారు, అదేవిధంగా మిత్రుడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, ఈరోజు ఒంగోలు జాతికి సంబంధించినటువంటి నర్సరావుపేటలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి రావడము, ఈ కార్యక్రమం చూసిన తర్వాత చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను ఎన్నో ఎంతో మంది ఎద్దుల పోటీలు చూశాను. అటువంటిది ఒక సినిమా సెట్టింగ్ను తరిపించే విధంగా, ఎక్కడా లేని విధంగా ఒక పద్ధతి ప్రకారము క్రమశిక్షణతో ఎంతో బ్రహ్మాండంగా చేశారు. అదేవిధంగా రైతు సోదరులను కానీ, ఇక్కడికి వచ్చిన వారిని కానీ, ఈ యొక్క ఎద్దుల పోటీలో పాల్గొనే రైతులు అందరికీ ఒకటే వినతి, గెలుపు ఓటములు సర్వసాధారణం. ఏదైనా గెలిచినా ఓటైనా కానీ కూడా వారిని మనమే గెలిచామనే విధంగా తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా అంతరించిపోతున్నటువంటి ఈ ఎద్దుల పందాలను ఇప్పటికైనా ఈ ఇంత పెద్ద మహాపట్టణంలో ఇంత బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్తే ఆశ్చర్యం కలుగుతా ఉంది. ఇప్పటికే వేలాది మంది రాత్రి అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అంతరించిపోతున్నటువంటి ఈ యొక్క ఎద్దుల జాతి పోటీలను మళ్ళీ మార్కెట్ ఇక్కడ ప్రజలలో ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్లో కానీ ఈ జనానికి కూడా ఈ యొక్క దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తా ఉన్నారు. చేస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గౌరవనీయులు మిత్రుడు డాక్టర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమానికి పిలిచినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా.
తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి ఒంగోలు జాతి ఎద్దుల ప్రదర్శన నాలుగో రోజు మరి కొన్ని వేల మంది రైతులు రావడం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు ఏదైతే ఆదేశించారో ఇటువంటి పశు ప్రదర్శన ఏర్పాటు చేయటం వల్ల రైతుల్లో ఒక రకమైన ఉత్తేజాన్ని కలగజేయటానికి పాడి పంటలు కాపాడుకునే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ మన ముఖ్య అతిథిగా ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదేవిధంగా కన్నా లక్ష్మణ్ గారు రావడం జరిగింది. ముఖ్యంగా మన మాన్యశ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు, మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, బాచ్యం ప్రవీణ్ గారు, అదేవిధంగా మరి జీవి ఆంజనేయులు కూడా మనకి చీఫ్ ఇప్పుడు రాబోతున్నారు. అంటే ఈ కార్యక్రమం ఎంత ఘనంగా చేశారంటే మన నర్సరావుపేట ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మా కొన్ని బ్రహ్మయ్య గారు కానీ, బండారపల్లి విశ్వేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, మా తాళరావు గారు కానీ, వీళ్ళందరూ కూడా, సురేష్ గారు కానీ, అసలు వారం లేదు వీళ్ళ పేరు పేరున నేను నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్ ఏ విధంగా చేశారో రెండు వేల ఇరవై నాలుగులో అదే విధంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ చేస్తున్నట్టుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి.